బంగాళాఖాతంలో ఆసక్తికర పరిణామాలు సాగుతున్నాయి. ఏకకాలంలో రెండు అల్పపీడనాలు బలపడుతున్నాయి. ఉపరితల ఆవర్తనం కారణంగా కొమెరిన్, శ్రీలంక ప్రాంతంలో అల్పపీడనం ఏర్పడింది. రాగల ఇరవై నాలుగు గంటల్లోనే అది బలపడే అవకాశం ఉంది అని ఐఎండీ అంచనా వేస్తుంది. దాంతోపాటుగా మలక్కా జలసంధి ప్రాంతంలో మరొక అల్పపీడనం ఏర్పడింది. అది బలపడుతుంది. ఇప్పటికే బలపడుతూ అది ఈ రాత్రికట్లా వాయుగుండంగా మారేందుకు అవకాశం ఉంది. రాగల నలభై ఎనిమిది గంటల్లో అది తుఫానుగా మారేందుకు అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. ఐఎండీ లేటెస్ట్ అప్డేట్ ప్రకారంగా ఇక్కడ మనం చాలా క్లియర్గా చూడొచ్చు. ఐఎండీకి సంబంధించినటువంటి రీసెంట్ శాటిలైట్ చిత్రాలు మనం చూస్తే మలక్కా జలసంధి ప్రాంతంలో దక్షిణ అండమాన్ వైపు వాయుగుండంగా మారుతున్నటువంటి అల్పపీడనం చూడొచ్చు. దాంతోపాటుగా ఇక్కడ కమేరూన్, శ్రీలంక ప్రాంతంలో మరొక అల్పపీడన ప్రభావం కూడా చూడొచ్చు. ఇది రాగల ఇరవై నాలుగు గంటల్లోనే బలపడేందుకు అవకాశం ఉంది. ఇది రాత్రికే వాయుగుండంగా మారి ఆ తర్వాత నలభై ఎనిమిది గంటల్లో తుఫానుగా మారడం అనివార్యం అని ఐఎండీ చెప్తోంది. దీని కారణంగా ఇప్పటికే కురుస్తున్నటువంటి వర్షాలు, దక్షిణాంధ్ర, రాయలసీమలోని కొన్ని ప్రాంతాల్లో చెదురుమదురుగా పడుతున్నటువంటి వర్షాలు మరింత పెరగడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా నవంబర్ ఇరవై ఎనిమిదో తారీఖు తర్వాత డిసెంబర్ రెండు వరకు తుఫాను ప్రభావం ఉండొచ్చు అని భావిస్తున్నారు. దానికి తగ్గట్టుగానే మత్స్యకారులు సముద్రంలో వేటకు వెళ్ళొద్దు అనే హెచ్చరికలు ఇప్పటికే జారీ చేశారు. గురువారం నుంచి అంటే ఎల్లుండి నుంచి ఎవ్వరూ సముద్రంలో వేటకు వెళ్ళడానికి లేదు, ఎవరైనా సముద్రంలో వేటకు వెళ్ళినా వెనక్కి తిరిగి రావాలి అనే హెచ్చరికలు జారీ చేస్తున్నారు. ఎందుకంటే మలక్కా జలసంధి ప్రాంతంలో ఏర్పడిన అల్పపీడనం ఈ రాత్రికే సాయంత్రంలోగా వాయుగుండంగా మారడం, ఆ తర్వాత అది తుఫానుగా మారేందుకు ఎక్కువ అవకాశాలు పుష్కలంగా ఉండడంతో ఎల్లుండి గట్ల తుఫాన్ రూపాన్ని సంతరించుకోబోతోంది. తుఫానుగా మారిన తర్వాత దాని ప్రభావం ఉంటుంది కాబట్టి సముద్రంలో వేటకు వెళ్ళొద్దు అనే హెచ్చరికలు జారీ అయ్యాయి. ఎప్పుడైనా తుఫాన్లు వచ్చినప్పుడు మత్స్యకారులు సముద్రంలో వేటకు వెళ్ళినా వెళ్ళినటువంటి వాళ్ళు వెనక్కి రావాల్సి ఉంటుంది. ఇలాంటి హెచ్చరికలు వచ్చాయంటే తుఫాను ప్రభావం ఖచ్చితంగా ఉంటుందని మనం భావించాలి. ఐఎండీ తాజా నివేదిక ప్రకారంగా ఇప్పుడు ఈ అల్పపీడనం వాయుగుండంగా మారి దక్షిణ తీరం వైపు దూసుకొస్తోంది. అదే సమయంలో ఇక్కడ కమెరూన్, శ్రీలంక ప్రాంతంలో ఏర్పడినటువంటి ఈ అల్పపీడనం కూడా రాగల ఇరవై నాలుగు గంటల్లోనే రేపు సాయంత్రానికి అట్లా వాయుగుండంగా మారేందుకు అవకాశం ఉంటుంది. రెండు వాయుగుండాలు తుఫానుగా మారి ఒకే దిశలో పయనిస్తాయా లేదా రెండు కలుస్తాయా, ఏం జరిగినా ఇది ఒక అనూహ్యమైనటువంటి వ్యవహారం అన్నట్టు. రెండు వైపుల నుంచి ఒకటి నైరుతి బంగాళాఖాతంలో, రెండోది దక్షిణ అండమాన్ సముద్ర తీరానికి సమీపంలో బంగాళాఖాతంలోనే ఏకకాలంలో రెండు అల్పపీడనాలు రావడం అన్నది చాలా గమనించాల్సినటువంటి అంశం. ఈ రెండు వాస్తవానికి ఇక్కడ the Malacca జలసంధి దక్షిణ అండమాన్ సముద్రంలో ఏర్పడినటువంటి ఈ అల్పపీడనం ఈ రాత్రిలోగా వాయుగుండంగా మారి ఇది ఇట్లా నార్త్ ఈస్ట్ వైపు పైనుంచి బంగ్లాదేశ్ తీరాన్ని తాకేదానికి అవకాశం ఉండొచ్చు అని కొన్ని మాడ్యూల్స్ చెబుతున్నాయి. అయితే దీని ప్రభావం ఎక్కడ తమిళనాడు వైపు ఇలా నేరుగా తమిళనాడుకి తీరానికి ఉంటుందా, కాకుండా అదేమన్నా దిశ మార్చుకుని నార్త్ ఈస్ట్ వైపు మళ్ళేందుకు అవకాశం ఉంటుందా అన్న దాని మీద ఇంకా నిర్దిష్టమైనటువంటి స్పష్టత అయితే రాలేదు. తుఫాన్ తాకిడి మాత్రం ఆంధ్రప్రదేశ్లో కూడా కొంత ఉండొచ్చు అని భావిస్తున్నారు. నవంబర్ ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి, అంటే ఈ నెలాఖరు నుంచి డిసెంబర్ రెండో తారీఖు మధ్యలో నాలుగు రోజుల పాటు రాయలసీమ, కోస్తాంధ్ర రెండు ప్రాంతాల్లో చెదురుమదురుగా ఓ మాదిరి వర్షాలు కురవచ్చు, కొన్ని ప్రాంతాల్లో భారీ వర్షాలు కూడా కురిసేదానికి అవకాశం ఉండొచ్చు అని భావిస్తున్నారు. తుఫాన్ నిజంగా దిశ మార్చుకుని బంగ్లాదేశ్ వైపు మళ్ళీతే పెద్ద ప్రభావం ఉండదు. కాదంటే అది నేరుగా తమిళనాడు, ఆంధ్ర తీరాల వైపు మాత్రం దూసుకొస్తే దాని తాలూకా ప్రభావం ఎక్కువ ఉంటుంది. అయితే తుఫాను ఎటు వస్తుంది, ఏ దిశను మళ్లించుతుంది, ఎట్లా పయనిస్తుంది అన్నది అనూహ్యంగా ఉంటాయి. కొన్నిసార్లు తుఫాన్లు అనూహ్యంగా దిశ మార్చుకుని ఎక్కడో తీరాన్ని తాకుతుంది, ఎటో మళ్ళుతుంది అనుకుంటే అందుకు విరుద్ధమైనటువంటి మార్గాన్ని కూడా ఎంచుకునే పరిణామాలు ఉంటాయి. కాబట్టి తుఫాన్ని నిర్దిష్టంగా అంచనా వేయడం ఎవరి వల్ల కాదు. అంచనాలు పలానా దిశలో ఉంది, పలానా చోట ఉంది, ఇటువైపు మళ్ళుతుంది, ఇలా మళ్ళొచ్చు అనే ఒక అంచనాలతో వస్తూ ఉంటారు. అందుకనే ఎప్పటికప్పుడు వెదర్ అప్డేట్స్ వస్తూ ఉంటాయి. ఇప్పుడు కూడా ఈ మలక్కా జలసంధి ప్రాంతంలో ఏర్పడి ఈరోజు వాయుగుండంగా మారి రాగల నలభై ఎనిమిది గంటల్లో తుఫానుగా మారబోతున్నటువంటి దీని తాకిడి ప్రస్తుతానికి నార్త్ ఈస్ట్ వైపు మళ్ళొచ్చు, ఎక్కువ బంగ్లాదేశ్ తీరానికే దీని ప్రభావం ఎక్కువ ఉండొచ్చు అనే అంచనాలు ఎక్కువ మాడ్యూల్స్ నుంచి వస్తున్నాయి. అయితే అది మారొచ్చు. ఎటు మారుతుంది? తమిళనాడు తీరాన్ని తాకుతుందా? ఆంధ్రప్రదేశ్ తమిళనాడు మధ్యలో తీరాన్ని తాకేదానికి అవకాశం ఉంటుందా? ఎటు మళ్ళుతుంది అన్నది రాగల నలభై ఎనిమిది గంటల తర్వాత స్పష్టత వస్తుంది. ప్రస్తుతానికైతే రెండు అల్పపీడనాలు బలపడుతున్నాయి. ఈ రాత్రికట్లా ఒకటి వాయుగుండంగా మారుతుంది. రాగల ఇరవై నాలుగు గంటల్లో రేపు సాయంత్రంలోగా మరొకటి వాయుగుండంగా మారుతుంది. రెండు వాయుగుండాల్లో తుఫానుగా మారేందుకు కూడా అవకాశాలు ఉన్నాయి. తుఫానుగా మారితే దాని తాకిడి ఆంధ్ర తీర ప్రాంతం మీద కూడా ఉంటుంది. దక్షిణాంధ్రలోను రాయలసీమలోను కొన్ని ప్రాంతాల్లోనూ చెదురుమదురుగా వర్షాలు పడతాయి. ఇదంతా ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి ప్రభావం ఎక్కువగా ఉండేదానికి ఆస్కారం ఉంది. అప్పటి వరకు భారీ వర్షాలు, విస్తారమైనటువంటి వర్షాలు ఎక్కడా కురిసే అవకాశం లేదు. అందుకే మొదటి నుంచి మొన్నటి అల్పపీడనం చాలా పెద్ద విపత్తుగా మారుతుంది, అదేవిధంగా చాలా పెద్ద తుఫాన్ అవుతుంది అంటూ యుఏఈ పెట్టినటువంటి తుఫాన్ పేరుతో చాలా హడావుడి చేసినప్పుడు కూడా అది బలహీనపడింది. దాని ప్రభావం పెద్దగా ఏమీ కనిపించలేదు. చెన్నై ఆ ప్రాంతంలో కూడా ఓ మాదిరి చెదురుమదురు వర్షాలే పడ్డాయి తప్ప భారీ స్థాయిలో వర్షాలు ఎక్కడా కురిసిన దాఖలాలు అయితే లేవు. మొత్తంగా అప్పుడు ఏర్పడినటువంటి అల్పపీడనం వాయుగుండంగా మారి ఆ తర్వాత క్రమంగా బలహీనపడింది. ఇప్పుడు రెండు అల్పపీడనాల ప్రభావం మాత్రం ఉంటుందని భావిస్తున్నారు. అయితే ఇది ఇరవై ఎనిమిదో తారీఖు తర్వాత ఉంటుంది. డిసెంబర్ నాలుగు వరకు దీని ప్రభావం ఉంటుంది. ఈలోగా రైతాంగం అప్రమత్తం కావాలి, తమ పంటలు జాగ్రత్త పడాలి, అందుకు తగ్గట్టుగా ఏర్పాట్లు చేసుకోవాలి. డిసెంబర్ మొదట్లో లేదంటే నవంబర్ నెలాఖరున వీటి ప్రభావం ఉంటుందనేటువంటి అంచనాలు ఉన్న తరుణంలో అప్పట్లోగా తమ పంటలు, వ్యవసాయానికి సంబంధించినటువంటి కార్యకలాపాలు చొరవగా చురుగ్గా చక్కదిద్దుకోవడం అవసరం అనే అభిప్రాయాన్ని ఐఎండీ వ్యక్తం చేస్తోంది. ఇది latest weather update. రెండు అల్పపీడనాలకు సంబంధించినటువంటి తాజా సమాచారం. మరింత మెరుగైనటువంటి ఎప్పటికప్పుడు అప్డేట్స్ మీకు వెదర్కి సంబంధించి అందించే ప్రయత్నం చేస్తున్నాం. మన ఛానల్ని ఫాలో అవ్వండి. వీడియో మీద మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you very much for watching.